కపాల దుర్గం పన్నెండవ భాగం. అనంతశర్మ గజదొంగ నరేంద్రుడు పారిపోకుండా వాళ్లకు వెనకగా పది మంది సైనికులను కాపుంచి చంద్రపుర రాజైన శత్రుంజయుడు సేనానాయకుడు ముందు నడవసాగాడు. కొద్దిసేపటికి వాళ్ళు నది దాపులనున్న కొండ ప్రాంతాన్ని చేరారు. ఆ కొండపాదంలో చిన్న పెద్ద గుహలు అనేకం ఉన్నాయి. నదీ జలంలో కూడా అక్కడక్కడా పైకి పొడుచుకువచ్చిన కొండ శిఖరాల్లాంటివి కనబడుతున్నవి. సేనానాయకుడు గుహలను సమీపించి అనంతశర్మ నరేంద్రులకేసి తల తిప్పి వాళ్ళకేసి కొరకొర చూస్తూ, మీలో ఒకడు శర్మ, మరొకడు నరేంద్రుడు కదా. ఎవరి పేరు ఏదైనా నాకొకటి. నా ఖడ్గానికి కళ్ళు లేవు గాని మహావాడిగలది అన్నాడు వరమీద చేతులు వేస్తూ. ఈ మాటలేవో వెర్రివాడి వీరాలాపాల్లా తోచి అనంతశర్మ ఆశ్చర్యపోతూ, అట్టే చదువు సంధ్యలు అంతగా లేని నాకు సేనానిగారి మాటల్లోని మర్మం అర్థం కావటం లేదు అని అన్నాడు. సేనాని ఒకసారి పెద్దగా నవ్వి, మీరు నన్ను ఒట్టి అమాయకుడు అనుకుంటున్నారు అవునా? ఎవరో నలుగురు మనుషులు రాజకుమార్తె చారుమతిని ఈ కొండగుహల్లోకి లాక్కుపోతూ ఉండగా చూశామని మీరంటే ఆ మాట నేను నమ్మాననుకున్నారా అని అన్నాడు. మీ మనసులోని మాట మాకెలా తెలుస్తుంది? కానీ మేము చెప్పింది మాత్రం యథార్థం అన్నాడు అనంతశర్మ వచ్చే కోపాన్ని తొక్కిపడుతూ. ఆ వెంటనే సేనాని చర్రున వరలో నుంచి కత్తిలాగి, ఒరేయ్, రాజకుమార్తె అంతటి దాన్ని అపహరించుకుపోతున్న మనుషులను చూసిన వారు ఎవరైనా అలా ఏమీ పట్టనట్టు అరణ్యంలో కబుర్లాడుతూ ఉంటారా? ఆమెను ఉద్యానవనం నుంచి ఎత్తుకుపోయిన వాళ్ళు మీరే. ఏ గుహలో దాచారో చెప్పకపోయారో మీ తలలు తెగి నదిలో కొబ్బరి బొండాల్లా తేలి ఏ సముద్ర తీరమో చేరగలవు అని అన్నాడు. సేనానాయకుడు ఈ ధోరణిలో మాట్లాడుతున్న మాటలు వింటున్న అనంతశర్మకు నరేంద్రుడికి ఇతగాడు కాస్తంత తిక్క వెధవలా అయి ఉంటాడన్న అనుమానం కలిగింది. చాలామంది సైనికుల సాయం ఉన్న ఇతడిపై కత్తి దూసి పారిపోయే ప్రయత్నం చెయ్యటం ప్రమాద కారణం అవుతుందని వాళ్ళిద్దరూ గ్రహించారు. అయితే ఇతన్ని మోసగించి పారిపోయే మార్గం ఏమిటి? అనంతశర్మ నరేంద్రుడు ఇలా ఆలోచిస్తూ ముఖముఖాలు చూసుకునే సమయంలో నరేంద్రుడు శర్మకు సైగ చేసి సేనానాయకుడితో, అయ్యా, మీరా పులుల్ని మచ్చిక చేసే బైరాగిని స్వేచ్ఛగా వదిలేసినట్టు ఉన్నది. మేము రాజకుమారి చారుమతిని అపహరించుకు వచ్చింది అతని కోసమే అని అన్నాడు. ఆ మాటలు వింటూనే చంద్రపుర సేనాని ఉలిక్కిపడి, అవునా, ఆ మాటలు ముందే చెప్పావు కాదేం అంటూ సైనికులకు అనంతశర్మ నరేంద్రుణ్ణి పారిపోకుండా కాపలా కాయమని చెప్పి, ఒరేయ్, ఆ పులిబైరాగి ఎక్కడా? పారిపోనిచ్చారా ఏం అంటూ వచ్చిన దారి వెంట వెనక్కి పరిగెత్తాడు. సేనాని అలా పోగానే అనంతశర్మ కాపు సైనికులతో, అన్నలారా, ఈ గొడవంతా ఏమిటి? మేము ముందే చెప్పినట్టు కాశీ రామేశ్వరాలకు తీర్థయాత్రలకై బయలుదేరిన వాళ్ళం. చంద్రపుర రాజ్యం పేరు, దాన్ని పాలించే శత్రుంజయ మహారాజు పేరు విన్నాము గాని ఈ చారుమతి అనే రాజకుమార్తె ఉన్న సంగతే మాకు తెలియదు అని అన్నాడు. అందుకు సైనికుల్లో ఒకడు విరగబడి నవ్వుతూ, మరి మీరు తీర్థయాత్రలు చేయబోయే వాళ్ళైతే రాజకుమార్తెను ఉద్యానవనం నుంచి ఎత్తుకుపోయినట్టు మా సేనానాయకుడు ముందు ఎందుకు ఒప్పుకున్నారు అని అన్నాడు. మీరంతా చూశారు గదా, ఆ అపహరణ మీ సేనాని మా చేత బలవంతంగా ఒప్పించాడు. ఒప్పుకోకపోతే మా తలలు అప్పుడే నరికించేవాడు. మా మొక్కుబళ్ళు తీర్చకుండానే చావటం అంటే మేము సూటిగా నరకానికి పోవటమే కదా అన్నాడు అనంతశర్మ. అనంతశర్మ ఇలా అనగానే సైనికుల్లో బాగా వయసు మళ్ళిన వాడొకడు కొంచెం ముందుకు వచ్చి, భక్తులంటే ఇలా ఉండాలి. నన్నడిగితే మా రాజకుమార్తెను అపహరించుకుపోయిన వాళ్ళు యశవంత నగరాన్ని పాలించే యశకేతరాజు కొడుకులు ఆ కవల పిల్లలై ఉంటారు. ఆ రాజుకు మా రాజుకు ఆ జన్మ వైరం అని అన్నాడు. ఆ వైర్యాల మధ్య మాబోటి తీర్థయాత్రికులం నలిగి చస్తున్నామన్నమాట. ఇక ఇక్కడ కాస్త కత్తి యుద్ధమేదో జరిగినట్టు నాటకం ఆడి మేము పారిపోయినట్టు మీ సేనానికి చెబుతారా ఏం? మీ అందరి పేరు కాశీ రామేశ్వరాల్లో లక్ష పూజార్చన చేయిస్తాము అన్నాడు నరేంద్రుడు వరలో నుంచి కత్తి దూస్తూ. వయసు మళ్ళిన సైనికుడు ఏం చేద్దామా అన్నట్టు మిగతా వాళ్ళకేసి చూశాడు. వాళ్ళలో ఒకడు నరేంద్రుణ్ణి నఖశిఖ పర్యంతం ఒకసారి పరీక్షగా చూస్తూ, ఇతడి రూపం కత్తిదూసిన తీరు చూస్తూ ఉంటే ఆరితేరిన యోధుడిలా కనబడుతున్నాడు. ఎందుకైనా మంచిది, ఆ కత్తి లాక్కుందాము అంటూ ముందుకు ఒక అడుగు వేశాడు. ఆ మరుక్షణం గజదొంగ నరేంద్రుడు ఆ సైనికుడి నడుం మీద బలంగా ఒక తన్ను తన్నాడు. సైనికుడు ఒక చావుకేక పెట్టి కింద పడేంతలో మిగతా వాళ్ళు కత్తులు దూశారు. అనంతశర్మ చప్పున జై అనంతదేవ అంటూ ఒక కేక పెట్టి తన చేతిలోని కత్తిని వలయాకారంగా గిర్రున తిప్పాడు. ఆ సమయంలో కత్తి నుంచి కనకనమంటూ నిప్పురవ్వలు లేచి చెల్లా చెదురుగా దూరంగా పడిపోయి చెట్ల కింద కుప్పలుగా ఉన్న ఎండుటాకులకు తగిలి గుప్పుమంటూ పొగతో పాటు మంటలు లేచాయి. ఈ అద్భుతం చూస్తూనే సైనికులందరూ అనంతశర్మ నరేంద్రుల ముందు మోకరిల్లి, అయ్యా రక్షించండి, తమరెంత శక్తి సంపన్నులో భక్తులో తెలియక అవమానించ చూశాము అని అన్నారు.
తమ్ముడు అనంత, ఇక మనం అరణ్యానికి అడ్డం పడి మన దారి మనం చూసుకోవటం మంచిది అంటూ నరేంద్రుడు అక్కడ నుంచి పరిగెత్తబోయేంతలో చెట్ల చాటు నుంచి పులితో పాటు హరహర బైరాగి, సేనాని కొందరు సైనికులు బయటికి వచ్చారు. అనంతశర్మ నరేంద్రుణ్ణి ఆగమని హెచ్చరించి ఆ సైనికులతో, ఒరేయ్, మీరు ఖడ్గజీవులైన మీ హృదయాలు మాలాగే భక్తిభావంతో నిండి తొణికిసలాడుతున్నవి. ఇక్కడ జరిగిన సంగతులేవి మీ సేనానికి చెప్పకూడదు, విన్నారా అని అన్నాడు. సైనికులందరూ ఒకసారి తలలు వంచి కొంత దూరంగా పోయి నిలబడ్డారు. అంతలో అక్కడికి ముందు హరహర బైరాగి వస్తూనే చెట్ల కింద లేచిన మంటల కేసి చూస్తూ, ఇవి అనంతశర్మ తన పిల్లతనపు మంత్రశక్తితో రేపిన మంటలేనా అని అన్నాడు. అనంతశర్మ ఆ ప్రశ్న విననివాడిలా ఎదురుగా ఉన్న గుహకేసి కళ్ళార్పకుండా చూస్తూ, హరహర బైరాగి, నువ్వు మంత్రవేత్తవు గదా, ఆ కనబడే గుహలో నుంచి కనకనమని మండుతున్న రెండు నేత్రాలు మనకేసే చూస్తున్నవి. అవి నీ కంటికి కనిపించటం లేదా? ఈ మంటలు పుట్టించిన ప్రాణి అదే అని అన్నాడు. ఇప్పుడు మూతికి కాళ్లకు కట్లు ఊడదీసి తరువాత కోరలు చాస్తూ దిక్కులు చూస్తున్న తన పెంపుడు పులి తల నిమురుతూ హరహర బైరాగి అనంతశర్మ చెప్పిన గుహకేసి దీర్ఘంగా ఓ మారు చూసి, అవును అనంతశర్మ, నువ్వు చెప్పింది నిజం. కానీ ఆ గుహలో వెలుగుతున్న కళ్ళు నీ మంత్రసృష్ట లేక అక్కడ ఏదైనా భయంకర జీవి ఉన్నదా అని అన్నాడు. అది తెలుసుకోవలసిన వాడివి నువ్వు అన్నాడు అనంతశర్మ. హరహర బైరాగి వణుకుతున్న చేతులతో తన మంత్రదండాన్ని పైకెత్తి పట్టుకొని, జై కపాల గురు, ఈ అల్పుడైన తమ హరహర శిష్యుణ్ణి ఏమైనా పరీక్షల పాలు చేస్తున్నారా అంటూ కేక పెట్టాడు. ఆ వెంటనే సేనానాయకుడు తన సైనికులను హెచ్చరించి, ఒరేయ్, ఈ ముగ్గురు మూఢుల్ని కనబడే ఆ చెట్టు మొదలకు కట్టండి, వీళ్ళ మతిపోయిన వెధవల్లా ఉన్నారు, ఏమిటి మంత్రాలు చింతకాయలు అని అన్నాడు. సైనికుడు ఒకడు ముందుకు వచ్చి హరహర బైరాగిని పట్టుకోబోయేంతలో అతడి పిలుపు విని పులి నిశ్శబ్దంగా వాడి భుజాల మీదకి ఎక్కింది. ఆ బరువుకు వాడు అరుస్తూ దబీమంటూ కింద పడ్డాడు. అది చూస్తూనే సేనానాయకుడు నాలుగు అడుగులు వెనక్కి వేసి, ఒరేయ్, నేననుకున్న దానికంటే ఈ ముగ్గురు మరింత దుర్మార్గుల్లా కనిపిస్తున్నారు. మన అశ్వసైనికులందరినీ పిలిపించండి, వీళ్లను కట్టకట్టి నదిలో పారేయిస్తాను అన్నాడు కోపంగా. ఆ మరుక్షణం అనంతశర్మ నరేంద్రులతో పాటు హరహర బైరాగి కూడా తన మంత్రదండం లోపల నుంచి తలతలా మెరుస్తున్న కత్తిని బయటికి లాగాడు. ముగ్గురు ఒకసారి ఒకరి పక్కన ఒకరు నిలబడి కత్తులు ముందుకు చాచి సేనా నాయకుడితో, ఇక్కడ నుంచి ముందు కదల చూచిన వాళ్ళని ఆ పులికి ఆహారంగా వేస్తాను. తర్వాత తత్తిమ వాళ్లను నరికి నదిలోని జలచరాలకు ఆహారంగా వేస్తాము అని అన్నాడు. సేనానితో పాటు సైనికులందరూ నిలువెల్లా వణికిపోసాగారు. హరహర బైరాగి పెంపుడు పులి సేనాని ముందుకు పోయి వెనక కాళ్ల మీద కూర్చొని అతడి ముఖంలోకి చూస్తూ నాలుక చప్పరించసాగింది. నన్ను నా సైనికుల్ని ప్రాణాలతో వదలండి, మీ దారికి మేము అడ్డురాము అన్నాడు సేనాని పులి నుంచి ఒక అడుగు వెనక్కి వేసి. అలా అన్నావు బాగుంది అంటూ గజదొంగ నరేంద్రుడు చుట్టూ ఓ మారు కలయ చూసి, తమ్ముడు అనంత, ఇక బయలుదేరుదామా అని అడిగాడు. ఆ అలాగే, కానీ ఈ హరహర బైరాగి మాటేమిటి? పాపం ఇతడు మూఢుడైన ఈ చంద్రపుర రాజ్య సేనాధి చేత చిక్కుల పాలయ్యే అవకాశం ఉన్నది అన్నాడు అనంతశర్మ. తమ్ముడు అనంత, నీ అభిప్రాయం ఆ చారుమతి అనే రాజకుమార్తెను ఈ హరహర బైరాగి అపహరించుకు వచ్చి ఉంటాడనా అని అడిగాడు నరేంద్రుడు. అనంతశర్మ జవాబు చెప్పబోయేంతలో హరహర బైరాగి ఏడుపు ముఖం పెట్టి, అనంతశర్మ, నువ్వు ఊహించావో లేక తాత్కాలంగా తోచిన మాట అనేసావో గాని నిజంగా చారుమతిని అపహరించుకువచ్చిన వాళ్ళు ఈ గుహల ప్రాంతాలలోకి వచ్చిన మాట నిజం అని అన్నాడు. అద్భుతం, నా కట్టుకథ యథార్థం అవబోతున్నదన్నమాట. సంగతేమిటో వివరించు. ఆ రాజకుమార్తెను ఈ సేనాని పరం చేసి ఎవరి దారిన వాళ్ళం వెళ్ళిపోదాము అన్నాడు అనంతశర్మ. హరహర బైరాగి తన మంత్రదండంతో సేనానాయకుణ్ణి తాకి, మహాసేనాని, నీ ధైర్య సాహసాలు తెలివితేటలు ఇంతింతరానివి. రాజకుమార్తె చారుమతిని అపహరించిన వాళ్ళు ఆమెను ఏ కొండ ప్రాంతాలకు తెచ్చారో సరిగ్గా అక్కడికే వచ్చావు. నేను నా మిత్రులు నీకు సాయంగా ఉంటాము. నీ సైనికుల చేత ఆమె ఏ గుహలో ఉన్నదో వెతికించు అని అన్నాడు. ఆ మాటలతో సేనానాయకుడు పరమానంద భరితుడైపోతూ సైనికులతో, ఒరేయ్, బైరాగి గారు చెప్పిన మాట విన్నారు కదా, మీకొచ్చిన భయమేమీ లేదు. అందరూ కలిసి ఈ గుహలన్నీ గాలించండి. ఎవరైనా మిమ్మల్ని ఎదిరించితే వాళ్లను నిర్దాక్షిణ్యంగా మీ కత్తులకు ఎరచెయ్యండి అని అన్నాడు. పది మంది సైనికులు బిక్కముఖాలతో ముందుకు కదిలి గుహలకేసి నడిచారు. సేనానాయకుడు వాళ్లకు కొంచెం ఎడంగా కత్తిచాచి పట్టుకొని బయలుదేరాడు. అనంతశర్మ ఆశ్చర్యంగా హరహర బైరాగి కేసి చూసి, హరహర బైరాగి, ఏమిటిది? నీ కపాలదుర్గ అలంకరణకు వీళ్ళందరి తలలు సంపాదించేందుకు ఎత్తువేశావా ఏమిటి అని అడిగాడు. హరహర బైరాగి తన పెంపుడు పులి మెడ మీద మంత్రాల దండాన్ని ఆనించి భయం భయంగా గుహలకేసి చూస్తూ, అనంతశర్మ, నువ్వు నీ అన్న నరేంద్రుడు నేనేమైనా తప్పులు చేసి ఉంటే క్షమించాలి. గత రాత్రి గుహలో నేను కలత నిద్రలో ఉండగా మా గురువుగారి కంఠస్వరంతో పాటు మరొక స్త్రీ కంఠస్వరం కూడా విన్నాను. నాకెలాంటి అనుమానమూ కలగలేదు. అంతా ఒక కలలాగా భావించాను. కానీ ఈ సేనాని ఇటు వచ్చిన తర్వాత. హరహర బైరాగి మాట ముగించే లోపల సైనికులు సమీపిస్తున్న ఒక గుహ పైభాగం పిలిపిలుమంటూ పేలి చిన్న పెద్ద రాళ్ళు గాలిలోకి లేచాయి. అందరూ ఆశ్చర్యంగా అటు చూశారు. అదే సమయంలో కీచుమంటూ ఒక గొంతు, ఒరే శిష్య హరహర, నువ్వు నాకే ద్రోహం చేయ తలపెట్టావా అంటూ కేకపెట్టింది. ఇంకా ఉంది.